కర్నూలులో మలబార్ గోల్డ్ ఆర్టిస్ట్రీ జ్యువెలరీ షోను ప్రారంభించారు. మలబార్ గోల్డ్ మరియు డైమండ్స్ కర్నూలు షోరూంలో artistry pre branded jewellery show December ఆరు నుంచి పద్నాలుగు వరకు ప్రారంభమైంది. వినియోగదారులు, శ్రేయోభిలాషులు సమక్షంలో బ్రాంచ్ మేనేజర్ నూరుల్లా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, art in every jewellery concept తో భాను బంగారం, వజ్రాభరణాలు, రత్నాభరణాలు, అన్కట్ డైమండ్స్ తో పాటు మైన్, ఎరా, ప్రెసియా, ఎత్నిక్స్, జోలీ, డివైన్, స్టార్లెట్ వంటి ప్రత్యేక కలెక్షన్లు అందుబాటులో ఉన్నాయన్నారు.
మేడం, ఒకసారి ఇక్కడ చూడరా కెమెరాకి?
ప్రతి ఒక్కరూ తయారు చేసిన వారి అనుభవం ఇంకా కళాత్మకతే నిదర్శనంగా నిలుస్తాయి. వారి బ్రాండ్ల సమాహారం మైన్ వజ్రాభరణాలు వివాహ మరియు పార్టీ సంబరాల కోసం ఎరా అన్కట్ వజ్రాలతో పొదిగిన విశిష్టత శ్రేణి, హస్తకళా నైపుణ్యంతో తయారైన ఆభరణాలు, గోల్డ్ అధునాతన డిజైన్లతో తేలికపాటి ఆభరణాలను ఇష్టపడి కొనుగోలు మనసును దోచుకుంటాయి. డివైన్ భారతీయ ప్రాచీన వ్యక్తం చేసే ఆభరణాలు ఇంకా చిన్నారుల కోసం స్టార్లెట్ పిల్లల ఆభరణాలను.
ఆ, నేను మలబార్ ఓల్డ్ కస్టమర్ని. యాక్చువల్లీ ఇక్కడ బ్రైడ్స్ ఆఫ్ ఇండియా క్యాంపెయిన్ ఇంకా ఆర్టిస్ట్రీ షో ఉంది six to fourteen. So different types of varieties of all relating to all religious jewellery ఉంటుంది. You can come and visit. Also thirty percent discount కూడా నడుస్తుంది. So come and grab the offer. Thank you. జై, నా పేరు జయశ్రీ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మహతి. ఆ, నేను ఎప్పటి నుంచో మలబార్కి వస్తున్నాను. అందులో ఇప్పుడు ఆర్టిస్ట్రీ అండ్ బ్రైడల్ కలెక్షన్ ని కొత్తగా లాంచ్ చేశారు. సో ఈ తొమ్మిది రోజులు మనకి ఆల్ బ్రైడల్ కలెక్షన్ అన్ని రిలీజియన్స్ కి, అన్ని కల్చర్స్ కి తగ్గట్టు క్రియేట్ చేశారు. సో మనకి ఇది నైన్ డేస్ అవైలబుల్ గా ఉంటుంది. మీరు ఈ టైంలో వస్తే మనకు థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. మీ అందరికీ తెలుసు, మలబార్ అంటే నాణ్యత, మలబార్ అంటే నమ్మకం. అండ్ మనం అందరం మలబార్లో ఎన్నో ఏళ్ళుగా కొంటున్నాం. సో అదే నమ్మకంతో రండి ఈసారి ఇంకా ఎక్కువ ఆఫర్స్ తో.
నమస్కారం అండి. కర్నూలు బ్రాంచ్ నుండి మాట్లాడుతున్నాను. నా పేరు శంకర్, సేల్స్ స్టాఫ్. సో మనకి ఈరోజు ఆరు నుండి పద్నాలుగో తేదీ వరకు ఆర్టిస్ట్ షో అనేది మనం లాంచ్ చేయడం జరిగినది.
సో మనకి దీంతో పాటు హెవీ కలెక్షన్స్ అంటే మనకి ఇండియాలో ఉన్న ప్రతి బ్రాంచెస్ నుండి ఎక్స్క్లూజివ్ మోడల్స్ అనేది మనం ఓన్లీ ఆర్టిస్ట్ షోలో మాత్రమే ప్రదర్శించడం జరుగుతున్నది. సో కర్నూలు ప్రజలందరూ ఈ ఆఫర్ ని, ఈ డిజైన్స్ ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సో వీటి ప్రత్యేకత ఏంటంటే మనకి హ్యాండ్ హ్యాండ్లూమ్ జ్యువెలరీ అంటే మనకి ఎక్స్క్లూసివ్ మోడల్స్ మాత్రమే మనం ఆర్టిస్ట్ షోలో ప్రదర్శించడం జరుగుతున్నది. సో దీంతో పాటు మనకు ఎగ్జైటింగ్ ఆఫర్ అంటే కస్టమర్ అభిప్రాయానికి భిన్నంగాను మనము కస్టమర్ అభిరుచిని పరంగాను ఆఫర్స్ అనేది ఇవ్వడం జరుగుతున్నది. So up to thirty percent off.